Hi friends, welcome to my channel. ఈరోజు మరొక కొత్త ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. స్టోరీలోకి వెళ్లే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. చాలా చాలా కాలం క్రితం పచ్చని అడవుల కొండల మధ్య వెండి నదుల పారే లోయల్లో ఒక గొప్ప రాజ్యం ఉండేది. దాని పేరు గుమ్మడిపురం రాజ్యం. ఆ రాజ్యం అంతా పెద్ద పెద్ద కాయలతో నిండిపోయేది. భారీ అరటి పళ్ళు, పొడవైన దోసకాయలు, ఇంకా బరువైన గుమ్మడికాయలు. ఆ రాజ్యాన్ని పాలించేవాడు ధైర్యవంతుడు, గర్వంగా నడిచేవాడు గుమ్మడికాయ రాజు. అతని పక్కన మృదువైన హృదయం కలది ద్రాక్షరాణి. వాళ్లకు పిల్లలు లేరు. అదే వాళ్లకు పెద్ద బాధ అన్నమాట. ఇంకా ఒకరోజు రాజ్యసభలో ఒక విచిత్రమైన అతిథి వచ్చాడు. చిన్న శరీరం, ముదురు పసుపు రంగు, తలపై చిన్న ముడి. అతనే పసుపుకాయంత బాబా. అతను కళ్ళు మూసుకొని మంత్రంలాగా పాడాడు. ఈ రాజ్యాన్ని ఒక చిన్నవాడే కాపాడతాడు అని. ఈ మాట విన్న వెంటనే మొత్తం రాజ్యసభ నవ్వుల్లో మునిగిపోయింది. గుమ్మడికాయ రాజు కూడా నవ్వుతున్నాడు. అయ్యో బాబా, నా రాజ్యం గుమ్మడికాయంత పెద్దది, దాన్ని చిన్నవాడు ఎలా కాపాడతాడు అని అంటాడు. ఇంకా బాబా మెల్లగా నవ్వాడు. బలం శరీరంలో కాదు మహారాజా, మనసులో ఉంటుంది. ద్రాక్షరాణి మాత్రం ఈ మాటల్ని గుండెల్లో దాచుకుంది. కొన్ని రోజుల తర్వాత రాజ్యంలో కలకలం మొదలైంది. రహస్యంగా శత్రు రాజ్యం బెండకాయపురం నుంచి సైన్యం కదులుతోంది. ఆ శత్రురాజుతో ఒప్పందం చేసుకున్నాడు కివి మంత్రి. ఒకరోజు అర్ధరాత్రి దాడి మొదలైంది. గుమ్మడికాయ రాజు తన కత్తి తీసుకొని యుద్ధానికి దిగాడు. కానీ వెనక నుంచి కివి మంత్రి గాయపరిచాడు. ద్రాక్షరాణి తన గర్భంలో ఉన్న చిన్న బిడ్డతో నదిలో దూకింది. నా బిడ్డ బతకాలి దేవుడా అని అనుకుంది. ప్రవాహం ఆమెను తీసుకెళ్ళింది. ఆమె కనిపించకుండా పోయింది. ఆ రాణిని దూర అడవిలోకి తీసుకెళ్ళింది. అక్కడ ఒక గుడిసెలో ఆమె ఒక చిన్న బిడ్డకు జన్మనిచ్చింది. అది ఒక చిన్న చింతకాయంత బాలుడు. ఆమె బలహీనంగా నవ్వుతూ, నువ్వే నా రాజ్యం నాయనా అని అంటుంది. ఇంకా ఆమె కన్ను మూసింది. ఆ చిన్న బిడ్డను బొప్పాయి రైతు మరియు అతని భార్య జామాత్త కనుగొన్నారు. మనకే దేవుడే ఈ బిడ్డను పంపాడు అని అతన్ని తీసుకుంటారు. తనని కొడుకులా పెంచుకున్నారు. అతనికి పేరు పెట్టారు చిన్ను. చిన్ను పెరుగుతూ అసాధారణంగా బలంగా మారాడు.
ఒకరోజు ఒక భారీ గుమ్మడికాయను ఒక్కడే ఎత్తేశాడు. జామత్త ఆశ్చర్యంగా అంది, ఇది సాధారణ పిల్లాడు కాదు అని. చిన్ను రోజు ఒక కొండవైపు చూస్తూ అక్కడ ఏదో ఉంది అని అనుకునేవాడు. ఒకరోజు అతను నిజంగానే ఎక్కాడు. చివరికి అక్కడ ఒక అందమైన యువతి కనిపించింది, స్ట్రాబెర్రీ లాంటి అమ్మాయి. వాళ్ళ మధ్య ప్రేమ పుట్టింది. ఒకరోజు పసుపుకాయంత బాబా వచ్చాడు. నువ్వే ఆ చిన్నవాడు, నువ్వే రాజ్య రక్షకుడు అని చెప్పగా అందరూ షాక్ అయ్యారు. అని అతనికి నిజం చెప్పిన తర్వాత అతను గుమ్మడికాయ రాజు కొడుకా అని అందరూ ఆశ్చర్యపోయారు. చిన్ను సైన్యం కట్టాడు. క్యారెట్ యోధులు, బీట్రూట్ బలగాలు, బీన్స్ దళం. ఇంకా యుద్ధం మొదలైంది. ఆకాశం గర్జిస్తుంది. ఇంకా ఫుల్ వానతో, మెరుపుల శబ్దాలతో ఒక మెరుపు భూమి మీద పడింది. ఇంకా కివి మంత్రి బాణాల వర్షం కురిపిస్తాడు రాజ్యం మీదకి. అయితే చిన్ను అతన్ని అడ్డుకుంటాడు. అతనితో ఉండే స్ట్రాబెర్రీ యువరాణి కూడా తన సైన్యం తీసుకొని వస్తుంది. ఇంకా కత్తులతో యుద్ధం స్టార్ట్ చేస్తారు. అయితే చిన్ను దగ్గరికి కివి మంత్రి వెనకాల నుంచి వచ్చి పొడచాలి అని అనుకుంటాడు. ఇంకా కత్తి తీసుకొని చిన్ను వెనకాల నుంచి పొడచడానికి ట్రై చేస్తాడు. ఇంకా చిన్ను దాన్ని కనిపెట్టుకొని ఆ మంత్రిని అదే కత్తితో తిరిగి పొడిచాడు. ఇంకా యుద్ధం ఆగిపోయింది. ఆకాశం కూడా ప్రశాంతంగా మారింది. ఇంకా చిన్ను గర్జించాడు, ఇది నా తండ్రి భూమి అని అనగా కివి ఓడిపోయాడు. చిన్ను సింహాసనంపై కూర్చున్నాడు. స్ట్రాబెర్రీ రాణి పక్కన నిలబడింది. రాజ్యమంతా మునుపటిలా మారింది. అందరూ సుఖ సంతోషాలతో రాజుతో అందరూ కలిసి సంతోషంగా జీవించారన్నమాట. మోరల్ ఆఫ్ the story ఏంటంటే, చిన్నవాడని ఎవ్వరిని తక్కువ అంచనా వేయకూడదు. అదే దేవుడు పంపిన రక్షకుడు కావచ్చు. Thank you for watching.